బుచ్చి మండలం కొట్టాలు గ్రామ సమీపంలో అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నటువంటి ముఠాపైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఎటువంటి అనుమతులు లేకుండా పట్టా పొలాల్లో ఉన్నటువంటి పూర్తిస్థాయి త్రవ్వకాలు జరుపుతున్నట్లు గుర్తించి రెవెన్యూ మరియు పోలీస్ సిబ్బంది అక్కడ ఉన్నటువంటి హిటాచీని సీజ్ చేశారు. మైనింగ్ శాఖ అధికారుల ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకున్నట్లు సిఐ శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. అక్రమ మైనింగ్ కు పాల్పడితే ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు.
నిన్న ఈ గ్రావెల్ దాని మీద ఒకటి కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద మాకు వచ్చిన సమాచారం మేరకు నిన్న అక్కడ గ్రావెల్ నాగమాంబాపురం నుంచి గ్రావెల్ తోలుతున్నారని రాజుపాలెం రోడ్లో అది చెప్పిన వెంటనే మేము ఎస్ఐ మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ గ్రావెల్ ఎక్కడైతే ఉందో అక్కడ హిటాచీ వెహికల్ ఒకటి ఉంది. వాళ్ళని విచారిస్తే ఇట్లా దాని ఓనరు, ఆ ల్యాండ్కి సంబంధించిన ఓనర్ పేరు చెప్పారు. వాళ్ళు అది గ్రావెల్ మాఫియా అని చెప్పి మీడియాలో కూడా రావడం జరిగింది. దాన్ని మేము వెంటనే అక్కడ విచారిస్తే పిఆర్ఓని తహసీల్దార్ని పిలిపించి అది పట్టా ల్యాండ్ అని చెప్పి చెప్పడం జరిగింది. అది జగన్నాథం సంబంధించిన ల్యాండ్ అని చెప్పడం జరిగింది. ఆయన అక్కడి నుంచి రాజుపాలెంలోని ఆయన పెట్రోల్ బంక్ పెట్టుకునేదానికి, ఫిల్ చేసుకునేదానికి అక్కడి నుంచి తీసుకుంటున్నాడు. దాని మీద విఆర్ఓని అట్లాగే తహసీల్దార్ గారిని కూడా మేము విచారించి ఆ ల్యాండ్కి సంబంధించి ఏమన్నా అనుమతులు తీసుకున్నారా లేదా, గ్రావెల్ తోలేదానికి ఎన్ఓసి ఏమైనా ఇచ్చారా లేదని అడగటం జరిగింది. అట్లాగే మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అడిగితే వాళ్ళు ఏమీ అనుమతులు తీసుకోలేదని చెప్పిన వెంటనే విఆర్ఓ గారి రిపోర్ట్ మేరకు తహసీల్దార్ గారు కూడా వెంటనే ఆయనకు ఫోన్ చేసి, ఏడీ మైన్స్కి ఫోన్ చేసి ఆయనకి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా తవ్వుతున్నారు కాబట్టి మీరు చర్య తీసుకోండి అని చెప్పి దాని మేరకు ఏడీ మైన్స్ గారు ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము దాని మీద కేసు నమోదు చేసి హిటాచి కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది.